నమస్తే, welcome to RTV Telugu. ప్రస్తుతం నాతో పాటు పురుషోత్తం నాయుడు గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ దామోదర్ గారు మోసం చేశారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కావచ్చు, ఈతని మీద కూడా కొన్ని ఆరోపణలు చేస్తూ ఉన్నారు అపోజిషన్ పార్టీ వాళ్ళు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం.
ప్రధానంగా అంటే ఏం జరిగింది, ఎందుకు అంటే మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం ఏంటి, అసలు ఎలా ఇన్వాల్వ్ అయ్యారు మీరు ఇందులో?
అతను మోసం అంటే పుట్టుకతో వచ్చిన బుద్ధిని ఎవరు మార్పు చెందలేరు. అతనికి దేవుడు రిటైర్డ్ అయ్యాడు, 6 సంవత్సరాలైంది. మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ బతకాల్సిన వ్యక్తి. సేమ్ ఇటువైపు కూడా నేను దేవుడు అన్నీ ఇచ్చాడు, నేను అదే విధంగా ఉండాల్సిన వ్యక్తిని. కానీ మీకే తెలుసు, ఈ చిన్న ఇదొక్కటి అతని మెంటాలిటీకి ఇదొక్కటే నిదర్శనం. ఒక ల్యాండ్ మామూలుగా ఏమీ తెలియని సామాన్యుడు ఒక ల్యాండ్, చిన్న ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే, 100 గజాలు రిజిస్ట్రేషన్ చేసుకుంటే దానికి ప్రతిఫలం ఇవ్వాల్సింది క్లియర్ చేసుకొని జోబులో పెట్టుకొని భద్రంగా జాగ్రత్తగా పెట్టుకుంటాడు. ఇతను ఆ డబ్బులు ఇవ్వకపోగా నేను నోటీస్ ఇస్తే దానికి రిప్లై కూడా ఇవ్వకపోగా తిరిగి ఏ మొహం పెట్టుకొని దౌర్జన్యం చేస్తూ ఆ ల్యాండ్ పొజిషన్ తీసుకుంటూ ఆ వీరత్వాన్ని చూపించాడు కదా, దానికనే తెలిసిపోతుంది అతని మెంటాలిటీ ఏందని.
అంటే మీరు ఎఫ్ఐఆర్ చేయడానికి వెళ్ళినప్పుడు అట్లా పోలీసుల రియాక్షన్ ఏంటి ఫస్ట్లో? ఇప్పుడు ఏమన్నా సపోర్ట్ ఉందా పోలీస్ వ్యవస్థ నుంచి? కానీ
వాళ్ళు నెంబర్ 1 సేల్ డీడు ఒకటి చూసుకున్నారు, నేను ఇచ్చిన కంప్లైంట్ ఒకటి చూసుకున్నారు. వాళ్ళు అతను సేల్ డీడ్లో ప్రకారం అంటే పొజిషన్ ఇచ్చానని డబ్బులు చెక్కులు తీసుకున్నాననేసి సేల్ డీడ్ ప్రకారం అతని కేసు బుక్ చేశారు, రిజిస్టర్ చేశారు. మా పైన, మా ఫ్యామిలీ మెంబర్స్ పైన, నా పిల్లల పైన, నా వైఫ్ పైన, నా పైన ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. నేను అతను ఎప్పుడైతే ఈ దౌర్జన్యం చేస్తున్నాడో ఆ టైంలో నేను ఇచ్చా. నేనేమని ఇచ్చాను, ఒకటి నా కారు అతను నా దగ్గర పనిచేసేటప్పుడు కారు ఇచ్చా, ఒక గౌరవార్థం కారు ఇచ్చాను. ఆ కారు రిటర్న్ కూడా ఇవ్వలేదనేసి ఒక కంప్లైంట్ ఇచ్చాను. దాన్ని ఇది సివిల్ మ్యాటర్ అనేసి దాన్ని క్లోజ్ చేశారు. నెంబర్ 2, చెక్కులు ఇవ్వకుండానే రీషేన్ చేసుకున్న తర్వాత చెక్కులు ఇవ్వకుండానే ఇస్తాను పంపిస్తానని చెప్పి ఇవ్వలేదని చెప్పాను, కంప్లైంట్ ఇచ్చాను. దాన్ని కూడా సివిల్ మ్యాటరు ఇవంతా మీరు కోర్టులో చూసుకోండి, నీకు పేమెంట్ ఇవ్వకన్నా అంటే చెక్కులు కదా అది ఉండదు, మీరు కోర్టులో వేసుకోండి, మీకు ఎట్లా కావాలంటే చేసుకోండి, దాన్ని కూడా సివిల్ మ్యాటర్ కిందకి చేశారు.
ఇప్పుడు అంటే చెక్కులు కూడా బౌన్స్ అయినాయని చెప్తా ఉన్నారు కదా, దీనికి సంబంధించి మరి యాక్షన్ ఏంటి? అంటే ఎంత అమౌంట్ ఉందా చెక్ సంబంధించి?
లేదా చెక్కులే నా చేతికి ఇవ్వాల, రీషేన్ చేసుకొని నా చేతికి ఇవ్వాల. బౌన్స్ అయినా ఎక్కడ చెప్పలేదు. ఆ చెక్కులే నా దగ్గర ఉంటే కదా నేను బ్యాంకులో వేయడానికి. ఆ రీషైన్ అయిన 2 months తర్వాత ఒక చెక్కు పంపించారు, ఒక చెక్కు బ్యాంకులో వేసుకున్నాం, క్లియర్ అయింది. మిగతా 2 చెక్కులు అసలు మా చేతికే ఇవ్వలేదు. కానీ వాళ్ళ భార్య మెయిల్ ఐడి నుండి మెయిల్ పంపించి ఆ చెక్కులు ఏదో కొంచెం జిమ్మికి చేయాలని క్రిమినల్ మైండ్ వాడారు. ఆ వాడే ప్రయత్నంలో అతనే ఇంకా బాగా అతని క్రిమినల్ మైండ్ని బయట పెట్టి ప్రూవ్ చేసుకున్నాడు.
అంటే రాజకీయంగా కూడా దీని మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అనుకోవచ్చా ఆ దామోదర్ తరపు నుంచి కూడా?
రాజకీయంగా అతని వాళ్ళ పేర్లు వాడుకుంటాడు కానీ ఇతన్ని ఎంటర్టైన్ చేయరు వాళ్ళు, నాకు తెలుసు కదా ఇతని క్యారెక్టర్ ఏంటి, ఇతను నాకు తెలిసిన గత 15 సంవత్సరాల నుండి ఇతని క్యారెక్టర్ ఏంటి, ఇతని మెంటాలిటీ ఏంటి నాకు బాగా తెలుసు కాబట్టి ఎవరు ఇతన్ని ఎంటర్టైన్ చేయరు.
సో ఫైనల్గా మీరేం చెప్పదలుచుకున్నారు? మీకు కావాల్సింది ఏంటి? అంటే మీకు కావాల్సింది మీకు వచ్చేస్తే ఒకవేళ కేసు వాపస్ తీసుకునే పరిస్థితి ఉంటుందా లేకపోతే ఏంటి పరిస్థితి?
సారీ, ఆ ఒక్క విషయం కూడా నేను చాలా ఖచ్చితంగా ఉండాలనుకున్నా. ఎందుకంటే ఇందాక చెప్పా, నేను ఏదైతే క్యారెక్టర్ పైన ఒక మనిషిగా ఏర్పడ్డానో ఆ క్యారెక్టర్ పైనే అతను కొట్టాలని చూశాడు. దీనికి మించి ఆ క్యారెక్టర్ పోయినప్పుడు నా ప్రాణం పోయినా ఒకటే. సేమ్ నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అదే మాటకు వచ్చారు కాబట్టి దీన్ని ఎంతవరకైనా అతనికి బుద్ధి చెప్పడానికే నేను ముందుకు పోతాను, కానీ అతనితో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం నాకు లేదు.
Thank you. So మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RTV Telugu.